కొత్తపేటి విజన్పారతి మోహన్ నగర్ న్యూ ఆర్బిఐ కాలనీలోని శ్రీ లక్ష్మీ గణపతి సహిత కార్యసిద్ధి ఆంజనేయస్వామి కాశీ విశాలాక్షి సమేత స్ఫటిక విశ్వేశ్వర స్వామి వారి మందిరంలో ఆలయ ధర్మకర్త చావా వెంకటేశ్వరరావు ఈమని సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో దసరా శరణవరాత్రులను పురస్కరించుకుని తొమ్మిది రోజులు విశేషమైన పూజలు నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా ఈ మంది సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ గత పదమూడేళ్ల నుండి ఇక్కడ దేవి శరణవరాత్రులు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు ఇందులో భాగంగా సోమవారం నాడు తొలి రోజు అమ్మవారికి విశేషంగా అభిషేకం ఉంటుందని అలాగే ప్రతిరోజు అమ్మవారి ప్రీతికై చండి సప్తశతి పారాయణము లలిత అష్టోత్తర సహస్రనామములతో కుంకుమ అమ్మవారికి దశ విధ విశేష హారతులు నీరాజన మంత్రపుష్పములు తీర్థప్రసాద వితరణ ఎంతో భక్తుల శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని అన్నారు తొమ్మిదవ రోజు అక్టోబర్ ఒకటిన లక్ష్మీ గణపతి రుద్ర సహిత చండీ హోమము మహాపూర్ణాహుతి అన్నప్రసాద వితరణ ఉంటుందని కావున భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు మరిన్ని వివరాల కొరకు నైన్ ఎయిట్ ఫోర్ నైన్ త్రీ సెవెన్ సెవెన్ నైన్ టూ ఎయిట్ నెంబర్ సంప్రదించవలసిందిగా కోరారు భక్త మహాశైలకు రేపటి నుంచి శారదా శరన్నవరాత్రుల భాగంగా మన దేవాలయంలో ఉన్నటువంటి విశాలాక్షి అమ్మవారికి ప్రతినిత్యము ఒక్కొక్క రోజున ఒక్కొక్క అలంకారంతో అమ్మవారికి సేవ చేసుకుంటూ ప్రతినిత్యము ఉదయం మధ్యాహ్నం సాయంత్రం విశేషంగా కుంకుమార్చన చండీపారాయణ మూలమంత్ర జపంతో పాటు మహర్నవం రోజున మహాచండీ హోమము లక్ష్మీ గణపతి సహితంగా హోమము రుద్రహోమము నిర్వహి నిర్వహించాలని ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములతో అమ్మవారి అనుగ్రహంతో ఆనందంగా ఉండాలనే సంకల్పంతో అమ్మవారి దయతో ఈ పూజా కార్యక్రమాలన్నీ మొదలుపెట్టాము కావున భక్తులందరూ దేవాలయానికి విచ్చేసి స్ఫటిక విశ్వేశ్వర స్వామికి అలాగే అమ్మవారికి సేవ చేసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఉన్నాం శుభమ శివాలయం మోహన్ ప్రజయ్ నివాస్ అపార్ట్మెంట్స్ దాటిన తర్వాత న్యూ ఆర్బిఐ కాలనీలో లక్ష్మీ గణపతి కార్యసిద్ధి ఆంజనేయ స్వామి స్ఫటిక విశ్వేశ్వర స్వామి విశాలాక్షి దేవాలయం అంటే ఎవరైనా చెప్తారు నెంబర్ ఫోన్ నెంబర్ కూడా కాంటాక్ట్ చేయడానికి మీకు లైవ్లో వస్తుంది ఆ ఫోన్ నెంబర్ని నైన్ ఎయిట్ ఫోర్ నైన్ త్రీ డబల్ సెవెన్ నైన్ టూ ఎయిట్ ఈమని సూర్యనారాయణమూర్తి ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు చేసి జగదంబ అనుగ్రహాన్ని అందరూ పొంది ఆయురారోగ్య ఐశ్వర్యములతో ఉండాలని అలాగే అమ్మవారి సేవలో పాల్గొనాలని అందరం కోరుకుంటూ ఉన్నాం రోజు సాయంత్రం సువాసనలచే చే విశేషముగా కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది కావున భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలని కోరుకుంటూ ఉన్నాం అలాగే ప్రతినిత్యము ఏకాదశ హారతులతో అమ్మవారికి దీపాలంకారం జరుగుతుంది కావున అందరూ కూడా పదకొండు రకాల హారతులతోటి విశేషముగా దర్శనాన్ని చేసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం శుభమస్తు